హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. మనం మన యూట్యూబ్ ఛానల్లో హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసాం. హండ్రెడ్ కే అంటే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్. అయితే మనం యూట్యూబ్ గైడ్లైన్స్కి విరుద్ధంగా యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. కానీ ఆ కంటెంట్ నచ్చిన సబ్స్క్రైబర్స్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అలా మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాము. ఇదంతా బాగానే ఉంది. మనం కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధంగా పోస్ట్ చేసాం కాబట్టి మన ఛానల్ అసలు మానిటైజేషన్ అవుతుందా లేదా? ఒకవేళ మానిటైజేషన్ అవ్వకపోతే మన ఛానల్కి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి సిల్వర్ ప్లే బటన్ వస్తుందా రాదా అని చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయి. ముందుగా మన ఛానల్కి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ వస్తే కన్ఫామ్గా మానిటైజేషన్ అవ్వాలని లేదు. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధంగా ఉంటే ఆ ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. సరే, మానిటైజేషన్ అవ్వలేదు కదా, నాకు హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు, మరి సిల్వర్ ప్లే బటన్ వస్తుందా రాదా అంటే మన ఛానల్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం వెళ్తేనే మానిటైజేషన్ అవుతుంది. కానీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వస్తే మాత్రం సిల్వర్ ప్లే బటన్ ఖచ్చితంగా వస్తుంది. అక్కడ మన ఛానల్ మానిటైజేషన్ అయినా అవ్వకపోయినా పర్లేదు. మీకు చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్కూల్లో ఏ, బి అని ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఏ అనే వ్యక్తికి అన్ని బ్యాడ్ హ్యాబిట్సే ఉన్నాయి కానీ చదువులో ఫస్ట్ వస్తాడు. కానీ బి అనే వ్యక్తికి అన్ని గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి కానీ చదువు అనేది బాగా చదవడు. అయితే వీళ్ళిద్దరిలో ర్యాంక్ ఎవరికి వస్తుంది అంటే ఖచ్చితంగా ఏకే వస్తుంది. ఈ స్టోరీలో ర్యాంకు ఏకి ఖచ్చితంగా వచ్చినప్పుడు మీ ఛానల్ మానిటైజేషన్ అవ్వకపోయినా హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ఉంటే ఖచ్చితంగా సిల్వర్ ప్లే బటన్ వస్తుంది.